నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా ప్రజల సగటు ఆయుర్దాయం పెరిగింది. వివరాలేకి వెళితే సౌదీ అరేబియాలో ప్రజల యొక్క సగటు ఆయుర్దాయం రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది సంవత్సరాలకు పెరిగింది. ఇది రెండు వేల పదహారులో డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఉంది. సౌదీ ఆరోగ్య రంగ పురోగతి కారణంగా ఇది సాధ్యమైందని చెప్పి అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆహార ఉత్పత్తులలో హానికరమైన పదార్థాలను తగ్గించడం మరియు హైడ్రోజనేటెడ్ నూనెలు, అధిక ఉప్పుతో సహా అలాగే మధుమేహం, ఉబకాయం, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు ముందస్తు స్క్రీనింగ్ను చేపట్టడంతో మెరుగైన ఫలితాలు సాధించినట్లు అధికారులు తెలియజేశారు. దీంతో పాటు సౌదీ అరేబియాలోని ఆరోగ్య అధికారులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులకు శిక్షణ ఇవ్వడం, రోగ నిర్ధారణ మరియు చికిత్సా సేవలను అప్గ్రేడ్ చేయడం ద్వారా సౌదీ పౌరులు మరియు ప్రవాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నాణ్యమైన ఆరోగ్య సేవలను అందిస్తూ ఉన్నామని చెప్పి అది అధికారులు తెలియజేశారు. ఇదే రీతిలో పురోగతి సాధించడం ద్వారా రెండు వేల ముప్పైవ సంవత్సరం నాటికి సౌదీ అరేబియాలో ప్రజల సగటు ఆయుర్దాయం ఎనభై సంవత్సరాలకు పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.